సో అసెంబ్లీకి ఎందుకు రావటం లేదు? ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తారా? మీకు ప్రజలు 11 మంది ఎమ్మెల్యేలను ఇచ్చారు, 11 స్థానాలు గెలిపించారు. సో మీరు అసెంబ్లీకి రాలేదు, రావటం లేదు. సాక్షాత్తు షర్మిల గారు అడుగుతూ ఉన్నారు. సో మీరు రాజీనామా చేస్తే ఆ పార్టీలో వారు పోటీ చేసి వారు వెళ్ళటానికి కూడా వారు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది.
అవును సార్, అవును సార్. మొన్న 1.5% 1.6% వచ్చింది కదా సార్. 1.5, 1.6 నాకు తెలుసు, నాకు కమ్యూనిస్టులకు వచ్చేంత పర్సెంటేజ్ కదా సార్. సో వాళ్ళ గురించి మేమేం మాట్లాడతాం సార్? వాళ్ళ గురించి ఏం మాట్లాడతాం? షర్మిలా గారు TDP పార్టీకి మౌత్ పీస్ లా మారిపోయారన్న విషయం రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైపోయింది. ఇంకా వాళ్ళ గురించి మేమేం మాట్లాడతాం? ఖచ్చితంగా వాళ్ళ గురించి అసలు మాట్లాడటమే మానేసాం మేము. వాళ్ళకి అటెన్షన్ ఇవ్వాలన్న ఉద్దేశం కూడా మాకు లేదు సార్. నెక్స్ట్ ఇంకో వాళ్ళకి అటెన్షన్ ఇవ్వాలన్న ఉద్దేశం కూడా మాకు లేదు.
ఎందుకని అంటే వాళ్ళకి ఈ రాష్ట్రంలో Congress పార్టీ అనేక సార్లు అధికారంలోకి వచ్చిన పార్టీ, మీరు ఆ పార్టీని చిన్న చూపు చూడకండి.
చరిత్రల గురించి ఎందుకు సార్, ప్రస్తుతం ఏంటనేది కూడా మాట్లాడాలి కదా సార్ మనం. చరిత్రల గురించి మనకి ఎందుకు కానీ సార్, ఒకటి మీరు ఇంతకుముందు మాట్లాడుతూ నాకు ఆ టాపిక్ మీద మాట్లాడాలని బాగా అనిపించింది సార్. ఎందుకంటే చాలా చాలా విషయాలు కూడా మీ Prime9 TV వీక్షకుల ద్వారా, Prime9 TV ద్వారా ప్రజలందరికీ కూడా తెలియాలి సార్. దయచేసి మధ్యలో ఎవరు ఇంటరప్ట్ చేయొద్దు సార్. తిట్టాల్సినవన్నీ తిట్టి సారీలు చెప్పేస్తే సరిపోద్దా అని షర్మిలా గారు అన్నారు. ఓకే, ఆనందమే. షర్మిలా గారు అన్నారు, ఆ సారీ చెప్పినా కానీ తీసుకోకుండా ఒకవైపు జన సైనికులు అందరూ శ్రీరెడ్డి గారి మీద కేసులు పెడుతున్నారు, TDP వాళ్ళందరూ శ్రీరెడ్డి గారి మీద కేసులు పెడుతున్నారు, పోసాని గారికి ఊరేయాలంటున్నారు, ఆర్జీవి గారిని అయితే ముక్కలు ముక్కలుగా నరకాలని మాట్లాడుతున్నారు.
అలా లేదులండి, ఎవరు శిక్షించాలి చట్టపరంగా అన్నారు.
సార్ సార్ సోషల్ మీడియాలో చూడండి సార్, సోషల్ మీడియాలో చూడండి సార్, ఆర్జీవి గారిని ముక్కలు ముక్కలుగా నరకాలి
మీరు మరీ 4 యాడ్ చేసి చెప్పమాకండి శేఖర్ రెడ్డి గారు. పొద్దున్నే హింసను ప్రేరేపించొద్దు దయచేసి, చట్టపరంగా శిక్షించాలన్నారు.
సార్. సార్ Janasena హ్యాండిల్స్ లో సార్, నేను ప్రేరేపించట్లేదు సార్, నేను ఎక్కడ నరకాలని చెప్పట్లేదు.
ఓకే ఓకే
Janasena హ్యాండిల్స్ లో ఎన్ని వస్తా ఉంది సార్.
ఓకే.
నాకు భలే అద్భుతం అనిపించింది సార్. అసలు సార్ ఇంకో విషయం ఏంటంటే, బోరుగడ్డ అనిల్ మాట్లాడినా, శ్రీరెడ్డి గారు మాట్లాడినా, వేరే వాళ్ళ కుటుంబాలను మాట్లాడితే తప్పే, చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిందే. మేము ఎక్కడైనా సమర్థించట్లేదే. శ్రీరెడ్డి గారి లెటర్ నిన్న చదివారు. అసలు ఏ రోజు కూడా వైఎస్ఆర్ Congress పార్టీ వాళ్ళు నన్ను దగ్గరకు కూడా రానిలేదని. నాకే నేను మాట్లాడాను, నేను మాట్లాడిన మాటల వల్ల మీ పార్టీకి ఇబ్బంది జరిగింది, అందుకే నేను దూరంగా ఉండాలనుకుంటున్నాను, అత్యుత్సాహంతో మాట్లాడానని చెప్పి ఆవిడ లెటర్ రాశారు. మా పార్టీలో ఆవిడకి ప్రాథమిక సభ్యత్వం కూడా లేదు. ఆవిడ మీరు చెప్తున్నట్టుగా మహిళా ఉన్మాది మీరే అన్నారు సార్.
మరి ఎవరైనా అంతే కదా సార్. మరి ఇప్పుడు పరిధి దాటి మాట్లాడితే సమాజం అలానే ట్రీట్ చేస్తుంది.
Yes
ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మరి ప్రభుత్వ పెద్దలే అదే వారు ట్రీట్ చేస్తున్నారు, పోలీస్ పెద్దలు కూడా అదే treat చేస్తున్నారు.
yes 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 మహిళా ఉన్మాది. మరి సార్
కాదంటారా? కాదంటారా?
సార్ నేను కాదని అంట సార్. మరి సోషల్ మీడియాలో నేను ఒక ప్రశ్న అడుగుతా చెప్పండి సార్. మరి సోషల్ మీడియాలో లకారం భాషే మొదలుపెట్టి అగ్రవర్ణాల అమ్మాయిలను ఎత్తుకొని వస్తే మీకు 1,00,000 రూపాయలు డబ్బులు ఇస్తా అన్నతను ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి.
పవన్ కళ్యాణ్కి ఓటేదే, Janasena కి ఓటేసే దళితులు ఎవరైతే ఉన్నారో 100 రూపాయలకి మీ ఇంట్లో వాళ్ళ పండబెట్టే నా కొడుకులేరా మీరు?
సార్ ఆ మాటలు మాట్లాడకండి దయచేసి.
సార్ సార్ వాళ్ళన్న మాటలు సార్, నేనన్నది కాదు సార్. మీకు వీడియో ప్రూఫ్ చూపిస్తా సార్. మీ వీడియో, నేను వీడియో ప్రూఫ్ ఎవిడెన్స్ లేకుండా నేను ఏం మాట్లాడను సార్.
సౌండ్ సరిగ్గా వస్తలేదు శేఖర్ రెడ్డి గారు.
సార్ నేను చెప్తా సార్, ఏదైతే Janasena కి ఓటేసే దళితులు ఎవరైతే ఉన్నారో 100 రూపాయలకి వాళ్ళ ఇంట్లో ఆడాళ్ళ పండబెట్టే నా కొడుకులు రా మీరు. అంటే Janasena కు ఓటేసిన వాళ్ళందరూ వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని వ్యభిచరించి పంపించిన వాళ్ళ. సారీ అండి, నేను మాట్లాడేది నేను మాట్లాడిన మాట కదా, అతను మాట్లాడిన మాట.
సార్ ఎప్పుడో జరిగిపోయిన అంశాలు, ఎప్పుడో జరిగిపోయిన అంశాలు తీసి మీరు ఇప్పుడు
సారీ అంటే ఎవరికి లేదు, ఎవరింట్లో వాళ్ళని కించపరచాలనే ఉద్దేశం అది కాదు. సార్ నేను అదే అంటున్నాను సార్, ఎప్పుడో జరిగిపోయిన అంశాలు అంటున్నారు. మరి ఎప్పుడో జరిగిపోయిన అంశాలకి ఈరోజు కేసులు పెడుతున్నారు కదా, సారీ చెప్పినా కానీ ఒప్పుకోవట్లేదు కదా.
అంటే ఒప్పుకోవాలి, క్షమించాలా?
నేను చెప్తున్నాను సార్, క్షమించట్లేదు మీరు, బాగుంది సార్. మరి ఇతని మీద కులాలను తిట్టాడు కదా, ఒక పార్టీ వాళ్ళందరినీ కూడా తిట్టాడు కదా సార్. లంజా కొడుకు అంటే అర్థం ఏంటి సార్? ఏంటి సార్ అర్థం? ఆయన తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా కూర్చోబెడతారా? ఆయన గురించి ఈరోజు నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే సార్, బ్రహ్మనాయుడు గారు నిన్న ఆఫ్టర్నూన్ నేను ఒక వీడియో చూశాను. వీడియో ఏంటంటే, మీసం మెలేసి బ్రహ్మనాయుడికి ఛాలెంజ్ విసిరిన, ఏంటి బ్రహ్మనాయుడు గారికి ఛాలెంజ్ విసిరిన మహాసేన రాజేష్ అని చెప్పి వచ్చింది. నాకెవరో ఫార్వర్డ్ చేశారు, మా పార్టీకి చెందిన కుర్రాడు ఫార్వర్డ్ చేస్తే, అరే ఏంది ఇది బ్రహ్మనాయుడు గారి మీద ఏదో చేస్తున్నాడు అబ్బా రాజేష్, అదేంది అబ్బా అని చూద్దాం చూస్తే అక్కడ నేను కనిపిస్తా ఉన్నా వెనకాల స్క్రీన్ మీద. ఇదేంట్రా నేనున్నానని చెప్తే, మొన్న నేను ఒక మాట మాట్లాడానండి, Janasena వాళ్ళని తిట్టిన అతని మీద కేసు పెట్టే దమ్ము లేదా Janasena వాళ్ళకి అని చెప్పి నేను అడిగితే, తిట్టారా లేదా బ్రహ్మనాయుడు గారు అని మిమ్మల్ని అడిగాను. నేను అడిగితే తిట్టారండి అన్నారు.
ఓకే
తిట్టారండి, మరి తిట్టారా లేదా? నేను ఇప్పుడు మీకు చూపించాను. మరి తిట్టారా లేదా? అప్పుడు తిట్టారు, ఇప్పుడు తిట్టారు అంటే ఈరోజు శ్రీరెడ్డి గారు అప్పుడు తిట్టారు కదా, మీ పార్టీలోకి తీసుకొచ్చుకొని అధికార ప్రతినిధి తెచ్చుకోండి, మరి పునీతులు ఇలా అయిపోద్ది కదా మీ పార్టీలోకి వస్తే. బోరుగడ్డ అనిల్ గారు అప్పుడు తిట్టారు కదా, మీ పార్టీలోకి తీసుకుని రాష్ట్ర కార్యదర్శి ఇవ్వండి, పునీతుడు అయిపోతాడు కదా. మిమ్మల్ని తిట్టి మీ పార్టీలోకి వస్తే పునీతులు, మిమ్మల్ని తిట్టి బయట ఉంటే మాత్రం వాళ్ళు అపవిత్రులు. అని విషయం ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? అక్కడ వేసి ఛాలెంజ్, నేను ఎక్కడైనా తిట్టినట్టు చూపించండి అని చెప్తూ నన్ను పేటిఎం గాడు, ఒక పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పట్టుకొని 40% ఓటు బ్యాంక్ ఉన్న పార్టీ, పేటిఎం గాడు ఎవడేశారండి డబ్బులు?
సీట్లు లేవు కదా ఓట్ బ్యాంక్.
సార్ వినండి సార్, ఎవడేశారు సార్ డబ్బులు? బ్రహ్మనాయుడు గారు ఓపెన్ ఛాలెంజ్, నా bank account, Aadhaar card and PAN card మీకు ఇస్తా. మా ఆవిడ bank account, Aadhaar card, PAN card నీకు ఇస్తా. మా అమ్మ నాన్న bank account, Aadhaar card, PAN cards మీకు ఇస్తా. నాకు ఎవడైనా పార్టీ నుంచి ఒక రూపాయి వేసినట్టు నిరూపిస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా. ఆ రోజు నుంచి నేను రాజకీయాల్లో ఉంటే అప్పుడు మీరు మాట్లాడండి. నా క్యారెక్టర్ గురించి అతను డిసైడ్ చేస్తారు. ఇంకో మాట సార్, ఇంకో చెప్తున్నాను, సైకో నా కొడుకు అదే వీడియోలో మాట్లాడాడు సార్ నా గురించి. అంటే వాళ్ళు కొడుకులు అని తిట్టొచ్చు, లంచా కొడుకులు అని తిట్టొచ్చు, పేటిఎం గాళ్ళని తిట్టొచ్చు, వాళ్ళ మీద చర్యలు ఏమి ఉండవు. పార్టీ అధికార ప్రతినిధులుగా కూర్చోబెడతారు, పార్టీ అధికార ప్రతినిధులుగా కూర్చోబెడతారు. ఇంత ఉన్మాదంగా పక్క పార్టీ అధికార ప్రతినిధులను సైకో నా కొడుకులు, పేటిఎం గాళ్ళు. సార్ ఎవరు సార్ పేటిఎం గాళ్ళు? మహాసేన అని ఒకటి పెట్టుకొని PhonePe number, Google Pay number రెండు పెట్టి కారు ఈఎంఐకి లేవు, దానికి లేవు, దీనికి లేవు అని చెప్పి అడుక్కుతినే బెద వచ్చి మమ్మల్ని పేటిఎం గాడు అంటాడా
మీరు ఏదైనా ఆధారాలతో మాట్లాడిన ఆ నిరాధారమైన ఆరోపణలు చేయకండి
సార్? ఆయన వీడియోలు మొత్తం, పాత వీడియోలు మొత్తం చూస్తే రాష్ట్ర ప్రజలకే తెలుసు. కులాన్ని అడ్డు పెట్టుకొని తన ఎదిగాడు తప్పిస్తే కులాన్ని, దళిత సోదరుల్ని, గల్ఫ్ లో ఉన్న దళిత సోదరుల దగ్గర నుంచి ఎంత వసూలు పర్వం చేశాడో ఆయన చుట్టూ ఉన్న వ్యక్తులే బయటకు వచ్చి మాట్లాడారు. కానీ మాకెందుకని మేము కామ్గా ఉన్నాం, మాకు అనవసరమైన విషయం. కానీ మమ్మల్ని సైకో నా కొడుకులు పేటేం కావాలంటే మిమ్మల్ని అంటే మీకు ఎట్లాగూ సిగ్గు శరం లేదు Janasena వాళ్ళకి.
శేఖర్ రెడ్డి గారు. మీ వాదన ఏదో మీరు మాట్లాడుకోండి, పక్క పార్టీ వాళ్ళ విషయాలు మీకు ఎందుకు, మీ వాదన ఏదో మీరు మాట్లాడుకోండి.
చేసుకొని వచ్చే డబ్బులే సార్, నేను పెడతా కేసు సార్. సార్ రాష్ట్రం పట్ల సార్ రాష్ట్రం పట్ల సమాజం పట్ల బాధ్యత ఉంది. ఒక రాజకీయ పార్టీ అధికార ప్రతినిధిగా ఏ పార్టీ అనేది పక్కన పెట్టదు, నాకు బాధ్యత ఉంది.
మీరు ఇట్లా మాట్లాడితే మిమ్మల్ని కూడా మీ మీద కూడా చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం, గుర్తుపెట్టుకోండి.
నేను విజయవాడలో సార్ అరెస్ట్, నన్నేం అరెస్ట్ చేస్తారులే, నన్ను అరెస్ట్ చేసిన కాడికి చాలు, కానీ ముందు అమ్మలక్కలు తిట్టిన ఆయన అరెస్ట్ చేయండి సార్. రాష్ట్రం పట్ల నాకు ప్రేమ ఉంది, సమాజం పట్ల బాధ్యత ఉంది. Janasena అనే ఒక పార్టీ ఉంది, ఆ Janasena పార్టీని తిట్టాడయ్యా ఆయన అని చెప్పేసి వాళ్ళు ఎట్టా కంప్లైంట్ ఇచ్చుకునే పరిస్థితి లేదు. నాకు బాధ్యత ఉంది, నేను కంప్లైంట్ ఇస్తాను లోపల ఏమన్నా ఆయన్ని.
ఏ పార్టీ తరపున ఇస్తారు మీరు?
నేను ఏ పార్టీ కాదు, ఒక పౌరుడిగా ఇస్తాను సార్, ఒక పౌరుడిగా ఇస్తాను,
అబ్బో, ఇది YCP అధికార ప్రతినిధికి రాజీనామా చేసి ఇవ్వండి అయితే పౌరుడిగా.
ఒక పౌరుడు అట్లాగా ఒక పౌరుడిగా ఇస్తాను. ఏం అధికార ప్రతినిధి కంటే ముందు నేను ఒక రాష్ట్ర పౌరుడిని, అధికార ప్రతినిధి కంటే ముందు నేను ఒక రాష్ట్ర పౌరుడిని అండి, ఇస్తాను కంప్లైంట్ లోపల.
మీ పార్టీలో అధికార ప్రతినిధులుగా ఉన్న వాళ్ళు కూడా తిట్టిన వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళ మీద కూడా పెట్టండి, మరి వాళ్ళ వీడియోలు కూడా తీసి మీ పార్టీ తరపు నుంచి డిబేట్లో అటెండ్ అయ్యి డిబేట్లోనే తిట్టిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ మీద కూడా మరి పెట్టండి కేసులు.
సార్ నేను అదే అడుగుతున్నాను సార్, నేను అదే అడుగుతున్నాను సార్. మరి సైకో నా కొడుకులు అయ్యి అని చెప్పి తిడుతున్న అతన్ని మీరు అధికార ప్రతినిధిగా కూర్చోబెడతారు.
అధికార ప్రతినిధిగా కూర్చోబెడతారు. పక్కన వాళ్ళు మాత్రం బండలేస్తా ఉంటారు. మీరు తిడతా ఉంటే సార్ తిట్టండి సార్, సార్ మీకోసమే పుట్టాం సార్, మేము మీ చేత తిట్టించుకోవడానికే పుట్టాం సార్, మీరు ఎన్ని నిందలేసినా కానీ టాకి కూర్చుంటాం సార్ అనడానికి మేము అధికార ప్రతినిధులు, మమ్మల్ని తిట్టడానికి మీరు అధికార ప్రతినిధులు. ఏంటి సార్ బ్రహ్మనాయుడు గారు, మిమ్మల్ని అంటే మీకు ఏమైనా అనిపించలేదేమో సార్, మీరు చూసారో లేదు ఇంతగా వీడియో, మిమ్మల్ని అయితే ఇంకా బండబూతులు తిట్టారు. ఇంకో దారుణమైన విషయం ఏంటంటే సార్, ఆయన క్రెడిబిలిటీ యాడికి అయిపోయిందంటే, ఆ వీడియో మొత్తం చూశాను సార్ నేను, చూసి కింద కామెంట్ కూడా చదివా, 70% మంది అతన్నే తిడుతున్నారు. ఇక ఇంకేం మాట్లాడాలి అతని క్రెడిబిలిటీ? నోరుంది కదా అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ ఒకటి పెట్టుకొని కనిపించిన ప్రతి ఒక్కరిని ఆ నా కొడుకు, ఈ నా కొడుకు, సైకో నా కొడుకు, లంజా కొడుకు అని తిట్టుకుంటా ఉంటే అతన్ని తీసుకొచ్చి అధికార ప్రతినిధిగా విజయ్ గారు సిగ్గు, సారీ అండి, మీ పార్టీ సిగ్గుపడాలండి, మీ పార్టీ
రైట్, విజయ్ గారు మీ
పడదాం, అందరం
సిగ్గుపడాలి సార్
వాయిస్ మ్యూట్లో ఉంది.
పడదాం,
అలాంటి ఇతన్ని తీసుకొచ్చి అక్కడ
విజయ్ గారు మీ వాయిస్.
అందరం పడదాం, అందరం పడదాం, ఉండండి.
కూర్చోబెట్టినందుకు. సార్ Janasena ఎవరు వచ్చినట్లేదు సార్ ఈరోజు.
అప్పుడే అయిపోవాలా, ఉండండి,
సార్ విజయ్ గారు ఆగండి, ఆగండి, మీ టర్మ్ వస్తుంది విజయ్ గారు, మీ టర్మ్ వస్తుంది, మీ టర్మ్ సార్.
పడదాం పడదాం, ఉండండి. మన రౌండ్ కూడా ఉంది.
ఇక్కడ ఎవరు Janasena వాళ్ళు ఎవరు వచ్చినట్లేరు రా సార్ ఈరోజు? వచ్చిందంటే వాళ్ళని కూడా అడిగేవాడిని సార్, వచ్చిందంటే వాళ్ళని కూడా అడిగేవాడిని సార్, Janasena వాళ్ళు వచ్చింటే వాళ్ళని కూడా.
అంటే టాపిక్ షర్మిల గారిదండి. షర్మిల గారు వర్సెస్ Congress. Congress
మీకట్టాకు ఆయన తిట్టినా, మిమ్మల్ని ఎన్ని తిట్టినా ఏం చేసినా మీకు చిముక్కుమన్నట్లేదు, మాకు చిముక్కుమంటుంది, మేము కంప్లైంట్ ఇస్తాం మీ బదులు, కనీసం అదైనా తీసుకోమని చెప్పండి.
ఏంది ఇది కొత్తగా మీకు బాధ వేస్తుంది Janasena తిడుతుంటే?
మీకు చివుక్కుమనట్లేదు, మాకు చివుక్కుమంటుంది, కానీ మేము ఇస్తాము కంప్లైంట్, అదైనా తీసుకోండి.
రైట్.